Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మరి ఈ స్టాల్ అయితే చాలా మందికి నచ్చిందండి. అదేవిధంగా పిల్లలైతే ప్రాక్టికల్గా మరి పాఠాలు నేర్చుకోవడానికి కూడా ఈ స్టాల్ చాలా బాగా ఉపయోగపడింది. ఈ స్టాల్ ఎవరిదో, ఎందుకు నచ్చిందో మరి వారి మాటల్లోనే విందాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.
స్టాల్కి మన Eli's World expert advisor Lata Krishnamurthy గారు వచ్చారు. లతా కృష్ణమూర్తి గారు, హాయ్ అండి.
హాయ్ జ్యోతి గారు.
ఎలా ఉంది మన స్టాల్?
స్టాల్ చాలా బాగుందండి. ఈసారి అన్ని కొత్త రకాల మొక్కలు పెట్టారు. చాలా బాగున్నాయి మొక్కలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. నేను అసలు నర్సరీ మేళకు, మా వారికి ఆపరేషన్ అయింది, నర్సరీ మేళకి రావద్దు అనుకోని కూడా మీకోసమని వచ్చాను.
Thank you, thank you so much.
అదే ఒకసారి విజిట్ చేసేద్దామని వచ్చానండి.
Thank you అండి, thank you. Eli's World family member Nagajyothi గారు మన దగ్గరకు వచ్చారు. హాయ్ నాగజ్యోతి గారు, స్టాల్ ఎలా ఉంది మీకు?
హాయ్ అండి. చాలా బాగుంది, మంచి వెరైటీస్ ఉన్నాయి, ప్రైజెస్ కూడా రీజనబుల్గా అనిపించాయి. మేము డైరెక్ట్ ఇంకెక్కడికి వెళ్ళే ఎలీస్ వరల్డ్కి వచ్చాము, మన మన అడ్మిన్ కాబట్టి చాలా మంచిగా అనిపించాయి.
Thank you,
ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి, variety కూడా మంచిగా ఉంది.
thank you, thank you so much.
ఇంకా చాలా కొనాలి, మళ్ళీ మండే వస్తాము.
ఓకే
ఇప్పుడు మోసుకెళ్ళాలి, మళ్ళీ క్యాబ్ బోర్డ్ ఏమంటాడో అని కొన్నే కొన్నాము.
okay, thank you, thank you so much అండి, thank you.
Thank you.
Super Adilakshmi గారు విజయనగరం నుంచి వచ్చారు.
హస్బెండ్
హస్బెండ్తోనే, లేకపోతే మనం ఎక్కడికి వెళ్తాంలే కానీ
వాళ్ళు సపోర్ట్ ఉంటేనే ఇంత హ్యాపీగా ఉండగలం మనం.
వాళ్ళని ఏడిపించకుండా మనం బతుకుతామా ఏంటిలే కానీ. Thank you so much ఇద్దరికి కూడా. మేడం ఎలా ఉంది మనది ఆదిలక్ష్మి గారు స్టాల్ బాగుందా?
స్టాల్ బాగుంది. అసలు ఒక గార్డెనర్ గార్డెనింగ్ పెంచుతూ మళ్ళీ ఇలాగా ఇంకా ఇది కూడా చేయడం నాకే చాలా ఆనందంగా ఉంది. మొక్కలు పెంచడం మేము చాలా అలసిపోతాం. ఎలీస్ గారు చాలా గ్రేట్.
నచ్చిందా మీకు?
నచ్చింది. మంచి మంచి ప్లాంట్స్ మీరు అందరికీ ఇస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. సంతోషం.
Thank you, thank you so much. అసలు ఈ రోజు స్టాల్కి అందరూ వచ్చారు. కమలా మేడం వచ్చారు, రాజ్ కుమార్ గారు వచ్చారు, యూట్యూబర్ విజయనగరం నుంచి ఆదిలక్ష్మి గారు వచ్చారు.
నేను రాలేదు,
అసలు చాలా ఆనందంగా ఉంది, ఫీలింగ్ వెరీ హ్యాపీ.
మాది విజయనగరం నుంచి వచ్చానబ్బా.
విజయనగరం నుంచి వచ్చారు, ఇంకా మామూలుగా కావడం కాదు. ఉత్తరాంధ్రను ఊపేస్తున్న మన ఆదిలక్ష్మి.
ఆదిలక్ష్మి గారు ఏం లేదు, ఉట్టిదే ఆవిడ అలా చెప్తారు.
ఓకే
అదే కదా. ఓకే ఓకే.
ఛానల్ మంజులా గారు మన ఎలీస్ వరల్డ్కి వచ్చారు. ఆమె చాలా బాగా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారంట. ఎన్ని రకాలు ఉన్నాయి మీ దగ్గర?
చాలా ఒక థౌజండ్ మేము అది మొక్కలు ఉంటాయండి, థౌజండ్ ప్లాంట్స్ ఉంటాయి దగ్గర దగ్గర.
అవునా, ఓకే, సంగారెడ్డి.
టెరెస్ గార్డెన్ సంగారెడ్డి రండి, సంగారెడ్డి.
సో మన దగ్గర చాలానే బాగానే కొనుక్కున్నారు. ఆవిడకి జువ్వి ప్లాంట్ ఎక్కడా దొరకలేదంట, మన దగ్గరే దొరికింది. అదే విధంగా అడవి మామిడి తీసుకున్నారు.
ఇది స్పెషల్గా తీసుకున్న మొక్క ఇది.
ఇది thank you. ఎలా ఉంది స్టాల్ మీకు?
ఇది మీరు ఇచ్చారండి, చాలా ఫైన్ అండి, సూపర్ అండి, చాలా బాగుంది.
బాగుందా? Okay,
hundred hundred percent success అండి.
thank you, thank you so much అండి. ఫీలింగ్ వెరీ హ్యాపీ.
అందుకే మిమ్మల్ని దీన్ని మరీ చూ- మళ్ళీ వచ్చాను, వెతుక్కుంటూ వచ్చాము, వెతుక్కుంటూ వచ్చాము.
వెతుక్కుంటూ వచ్చారంట. ఆల్ the best అండి. Thank you, thank you so much.
okay అండి, thank you, thank you.
Thank you, thank you. Chaitanya కాలేజీకి సంబంధించిన అగ్రికల్చర్ అగ్రికల్చర్ స్టూడెంట్స్ మన స్టాల్కి వచ్చారు. వీళ్ళకి ఏంటంటే నాది పాపం పిల్లలు ఏంటి ఎలా ఉంటుందని లైవ్లో చూడాలనేది నాది. సో మన కాన్సెప్ట్కి వీళ్ళు దగ్గరగా ఉన్నారు కాబట్టి ఆ ప్రొఫెసర్ గారు మనతో ఉన్నారు.
వెళ్ళు బాబు.
ఏంటి సార్ మీ అసిస్టెంట్ ప్రొఫెసర్ పేరు? శ్రవణ్ కుమార్ గారు. సో మన స్టాల్లో మన మొక్కలు వాళ్ళు ప్రాక్టికల్గా చూస్తారు. మీకు ప్రాక్టికల్ అవుతుంది, మీరు చదువుతారు కదా థియరీ, ఇక్కడ ప్రాక్టికల్గా చూసుకోండి మొక్కలన్నీ. కమన్, హాయ్ చెప్పండి. మీ పేరు? సరస్వతి. మీరందరూ ఏ ఇయర్ కొంచెం చెప్పండి, కొంతమంది మీరు అందరూ హాయ్ చెప్పండి మా వ్యూయర్స్కి.
Thank you.
జామలో చిట్టి జామ, ఇది ఇంతకు జామ వస్తుంది మీకు. అందరికీ పొమగ్రనేట్ ప్లాంట్, పొమగ్రనేట్ తెలుసు కదా, ఇది ఫ్లవరింగ్ పొమగ్రనేట్, ఓన్లీ ఫ్లవర్స్, కాయలు రావు, ఓన్లీ ఫ్లవర్స్. అది రుద్రాక్ష, అది బనానాలో అది త్రీ వెరైటీస్.
వెళ్ళమ్మా, వెళ్ళు, పర్లేదు. మీది రావట్లేదు,
హాయ్,
ఇప్పుడు వచ్చింది.
సి విటమిన్ రిచ్ విత్ ఎంతే వస్తుంది కాయ.
ఆమె యూట్యూబర్.
అండ్ మల్బరీ మీరు ఎంత లాంగ్ మల్బరీ, ఎంత లాంగ్ గ్రీన్ కలర్ మల్బరీ after ripen అయిన తర్వాత. ఇంకా ఇవన్నీ ఎడినియమ్స్. ఇక్కడ చూడండి, మా పాటింగ్ సాయిల్ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్.
అదిగోండి అమ్మా,
చిన్న చిన్న కవర్స్ చూడండి ఎలా కాయలు వచ్చినాయో. Hundred percent organic, no D O P, no N P, only organic.
Photo తీయాలా?
మన Eli's World స్టాల్కి ఆ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ వచ్చి ఎంతో కొంత మరి నాలెడ్జ్ నేర్చుకున్నందుకు నాకు చాలా ఆనందం అనిపించింది. వాళ్ళకి ఆ ప్లాంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నిజంగా ఒక గార్డెనర్గా ఇంతకంటే నాకు ఏం కావాలి చెప్పండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే బాయ్.
Thank you.